Welcome to R Telugu media. Nalgonda జిల్లా తెలంగాణ భవన్లో ఘనంగా దేవరకొండ మాజీ ఎమ్మెల్యే, BRS పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు రవీంద్ర కుమార్ జన్మదిన వేడుకలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బంజారా ముద్దుబిడ్డ, నిస్వార్థపరుడు, నిత్యం ప్రజల్లో ఉండే ప్రజాసేవకులు, దేవరకొండ మాజీ శాసనసభ్యులు, BRS పార్టీ జిల్లా అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. శనివారం తెలంగాణ భవన్లో కేక్ కట్ చేసి ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుమ్మడవల్లి షేక్ ఇస్మాయిల్, వెంకటేశ్వర నాయుడు, బాణవత్ రవికుమార్, ఎలిమినేటి వెంకట ద్రావిడ్, జక్కుల మల్లేష్, మేకల అశోక్, బుల్లెడ్ల శేఖర్, తరుణ్, ఇస్లావత్ అభిషేక్, నేనావత్ హనుమనాయక్, రమావత్ కుమార్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ!
రవీంద్ర కుమార్ గారి నాయకత్వం! రవీంద్ర కుమార్ గారి నాయకత్వం! రవీంద్ర కుమార్ గారి నాయకత్వం!
నమస్తే, నేను మానవత రవికుమార్ నాయక్. ఈరోజు మన దేవరకొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, నల్గొండ జిల్లా BRS పార్టీ అధ్యక్షులు, పెద్దలు గౌరవనీయులు శ్రీ రవీంద్ర కుమార్ నాయక్ గారి పుట్టినరోజుని ఈరోజు మేము తెలంగాణ భవన్లో చేసుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గత 2-3 రోజుల నుంచి నేను ఇస్మాయిల్ అన్న నాకు కాల్ చేస్తా ఉన్నాడు, రవి ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దామని. సో అన్న సార్కి నిన్న కాల్ చేసినాం అనమాట, సార్ బర్త్డే ఇట్లా చేసుకుందాం అన్న, ఏం చేద్దామంటే సార్ ఏమో అవైలబుల్లో లేడనమాట. వారు తిరుమలలో శ్రీవారి దర్శన కొరకే అక్కడికి వెళ్ళిండు. సో మన మధ్యలో ఉండడు కదా, మనం ఏం చేద్దామని అన్నని అడిగితే, అన్న రవి సార్ మన మధ్య లేకపోవచ్చు కానీ మన కార్యకర్తల గుండెల్లో అన్ని క్షణం ఉంటాడు, తప్పకుండా ఆయన లేకున్నా కానీ మనం తెలంగాణ భవన్లోకి వెళ్ళి మన కేక్ కట్ చేసుకుందాం రవి, అక్కడ అయితే బాగుంటుంది, సార్ కూడా మనల్ని గుర్తిస్తాడని ఒకే ఒక ఆకాంక్షతో ఇక్కడికి వచ్చి మేము కేక్ కట్ చేయడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు సార్ గారు తిరుమలలో ఉన్నారు. ఆ శ్రీవారి అనుగ్రహం ఎల్లవేళలా ఆయనకు వారి కుటుంబానికి ఉండాలని మేము మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ, దాంతోపాటు ఇక్కడ నుండి మేము శ్రీవారిని మేము అడిగేది ఏంటంటే, నిండు నూరేళ్లు ఆయుష్ సార్ గారికి ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్లు ఆయుష్ ఇచ్చి మన దేవరకొండ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి మరింత సేవలు చేసే అవకాశాన్ని ఆ భగవంతుడే కలిగించాలని మేము మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! फोटो निकल रहे, वीडियो निकल रहे?
वीडियो फोटो दोनों निकल।
नहीं, नहीं, फोटो निकल।
1, 2, 3.